మంచి అందరి పెంచమంటే దేశాల మంది కొంపలు ముంచుతుంటే, ఎవడు రా దేశమాన ప్రాణాలను కుదువబెట్టిన వాడు ఎవడు? ఎవడు రా నా తల్లి భారతమ్మను నేడు సంతలో అమ్మేటి వాడు? పంటలన్నీ బయటి దేశాల కల్పించి పెండ తెచ్చుకోవడమేలా? చదువులు మాటలు శాస్త్రాలు చదివేటి సరిగా పదని సాగలే. మున్సిపాలిటీకి రూపాయి అప్పెంతో చేశా. అందుకే అల్లూరి వారసులు వెల్లువై సాగాలి, భగత్ సింగ్ కలలు నిజమై తీరాలి. సంకెళ్ళు తెంచెయ్యరా, దేశాన స్వేచ్ఛకై పోరాడరా. సంకెళ్ళు తెంచెయ్యరా, దేశాన స్వేచ్ఛకై పోరాడరా. ఇక్కడ కూర్చున్న చంద్రశేఖర్ అన్న మరి కుల వివక్షత గురించి పోరాటం చేసినప్పుడు మరి ఎన్నో ప్రజలు వల్ల కానీ, ప్రభుత్వం వల్ల కానీ, రాజ్యం వల్ల కానీ వివక్షత వస్తే కూడా, ఇబ్బందులు వస్తే కూడా మరి ఎదుర్కొన్న కంచె చేనును మేసినట్లుగా, తల్లే పిల్లలు మింగినట్లుగా ఈ ఢిల్లీని ఏలే దోపిడి దొంగలే తల్లి భారతిని అమ్ముకున్నారు. అమ్ముకున్నారంటే వాస్తవంగా మరి హిమాలయాలను, సముద్రములను, పంట పొలాలను, ఫ్యాక్టరీ గేట్లను, రైతు నాగలిని కూలి చేతులకు, మరి తల్లి ఆవును, వనరులను, సహజ వనరులను మరి అదాని అంబానీకి ఇంతకుముందు అన్న అమర మాట్లాడినట్లుగా వాళ్లకు అమ్ముకొని మరి ఈరోజు అడవిలో ఉన్నటువంటి ఆదివాసులకు, అడవి బిడ్డలకు అడవి నుండి తరిమేసి ఆ వనరులను లాక్కుంటా ఉన్నారు. మరి ముస్లింలను ఒక్కరిగా చూపించి రాజ్యంపైకి, అధికారంలోకి వస్తా ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో మన భారతదేశం ఏమైపోతుంది అని చెప్పి మరి ఈ సందర్భంగా పెద్దల ముందు, మీ ముందు నేను వ్యక్తపరుస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో మరి ప్రజలను పట్టకుండా ఈ సనాతన ధర్మం అనేది దాన్ని ఈ మనువాదులు మరి మన ముందుకు తీసుకొచ్చి రాజ్యంలోకి వస్తా ఉన్నారు. బ్యాలెట్ మరి తీసేసి మరి ఈవీఎం రూపంలో, ఇప్పుడు జమిలీ రూపంలో మరి రాజ్యం పైకి ఎవరు కొట్లాడకపోయినా, ఎవరు పోరాటం చేయకపోయినా కూడా అవిటిని ముందుకు తెస్తూ ఉన్నారు. రాజ్యం ఎప్పుడు మన చేతిలో ఉండాలని చూస్తా ఉన్నారు. అందుకే భారత రాజ్యాంగానికి, బ్రాహ్మణ మనుగ్రంథానికి ఢిల్లీ కోట లక్ష్యంగా రణము రగిలిపోతుంటే, కూసుంటే బహుజన కూలిపోతది రాజ్యం, ఊకుంటే బహుజన దోసుకుంటది దేశం. మనము నీవు మేలుకుంటేనే బహుజన ఏలుకుంటావు దేశం. సనాతన ధర్మమంటూ సాపకింది నీరు రాగా పాపాలు తొలగిస్తని పాకుతుండ్రు పల్లెలకు. అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు నెత్తినేసి ఫోటోకు మొక్కగానే పాపమెళ్ళిపోతదంట. మర్మమెరిగిన వామను మూడడుగులు అడిగినట్లు ఉన్నొక్క ఓటు హక్కు వాడే ఎత్తుకపోతుంటే మన పరిస్థితి ఏమైతుంది అనేది మరి మేధావులు, మరి పోరాట వీరులు మరి మనం తెలుసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఈ మధ్యకాలంలో కేంద్రానికే మంత్రి అయినటువంటి పెద్దలు హోంమంత్రి అమిత్ షా గారు మరి రాజ్యాంగం మరి తెలియనటువంటి చదవనట్టునే ఉన్నాడు. అందుకు ఏమంటాడు పార్లమెంట్లో మరి అంబేద్కర్ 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 అనే బదులు ఒక దేవునికి మొక్కితే ఓ 7 జన్మల పుణ్యం వస్తుంది. ఇది భారతదేశంలో ఉన్న దిక్కులేని గుండెల్లో దీపమై వెలుగుతుండు. ఓరి అమిత్ షా, నీకు ఆకలి బాధేం తెలుసు? 7 జన్మల పుణ్యం నీకొస్తే రాని, నీ మనువాద మలినమంత మా మీద పొరుగుడేంది? 7 జన్మల పుణ్యం నీకొస్తే రాని, నీ మనువాద మలినమంత మా మీద పొరుగుడేంది? ఆవాదం వల్ల బతుకు అంధకారమైపోతే అంబేద్కర్ వల్లనే మా బతుకు వెలుగు వచ్చింది. ఓరి అమిత్ షా, నీకు ఆకలి బాధేం తెలుసు? బిడ్డా, నీకేంద్ర మంత్రి పదవి అంబేద్కర్ భిక్షనే కదా, నీకేసి ఓటు హక్కు అంబేద్కరు ఇచ్చిన హక్కు. రాజ్యాంగం కాదు బిడ్డ రాజరికం, రాజరికం కాదు బిడ్డ రాజ్యాంగము ఇచ్చిన హక్కు. నీవు మానవవాదైతవంటే, నీవు మానవవాదైతవంటే మాయవాది వైతి వేర. ఓరి అమిత్ షా, నీ కాకలి బాధేం తెలుసు? ప్రపంచ దేశాలు ప్రగతిని సాధిస్తుంటే చెప్తాం. అదేవిధంగా మరి రాజకీయంలోకి రాముని లాగారు, మందిరం ముందు మసీదు కూల్చారు, వేలాది జనుల ప్రాణాలు తీస్తున్న ఈ మతం మతం చిత్తు చేస్తాం, మా బాట కూడా చేస్తాం. పేద ప్రజలందరి బాధలు తీర్చేటి, శాంతి సౌఖ్యాలతో వర్ధిల్ల చేసేటి సమ సమాజానికి మరి కలలు కంటున్నటువంటి ఈ మహనీయుల స్వప్నానికి మా పాటను కూడా చేస్తాం. మరి మా పాట, మా ఆట, మా గజ్జ మరి పేద వాళ్ళకు బతుకు బాట అంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మరి కృతజ్ఞత తెలియజేస్తూ.